Jagan వ్యూహాలు మార్చుకోవాలా లేదంటే కొత్త వ్యూహాలు వేయాలా? వాస్తవానికి ఇప్పటివరకు అయితే తనకి శత్రువులు ఎవరు అంటే తెలుగుదేశం పార్టీ, Janasena, తర్వాత ఇంకా బీజేపీ. ఆ కూటమిని ఢీకొడితే చాలు రేపొద్దున అధికారంలోకి వస్తాం. ఇప్పుడు పది పన్నెండు శాతం ఓటు బ్యాంక్ ఏదైతే ఉందో ఆ ఓటు బ్యాంక్ని కనుక ఇటు ఇటు తెచ్చుకుంటే ఎలాగ నలభై శాతం ఓటు బ్యాంక్ వైసీపీకి ఉంది కాబట్టి ఆ పది పన్నెండు శాతం ఓటు బ్యాంక్తో ఈజీగా గెలిచేయచ్చు. గెలిచేస్తే కనుక రేపు అధికారం అనేది శాశ్వతంగా Jagan దగ్గరే ఉండిపోద్ది. రేపు రెండు వేల ఇరవై తొమ్మిదిలో జరిగే ఎన్నికలు ఏవైతే ఉన్నాయో అవి ఇద్దరికీ చాలా కీలకం. వైసీపీ గెలుపుకి, వైసీపీ రాజకీయ భవిష్యత్తుకి ఆ గెలుపు చాలా అవసరం. లేదు ఓటమి పాలైతే కనుక మళ్ళీ వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వస్తుందా లేదా అనేది ఒక పెద్ద ప్రశ్న అవుతుంది. అలాగే కూటమి ప్రభుత్వానికి కూడా ఒక అతిపెద్ద ఛాలెంజ్. ఎందుకంటే వాళ్ళు వచ్చిన తర్వాత మళ్ళీ మార్పులు, మళ్ళీ రెండు వేల పద్నాలుగులో ఒక అవకాశం ఇచ్చి మళ్ళీ ఐదేళ్ళు గ్యాప్ ఇచ్చి మళ్ళీ అవకాశం ఇచ్చారు ప్రజలు. ఈసారి కూడా దాన్ని నిలబెట్టుకోకపోతే భవిష్యత్తులో మళ్ళీ కూటమి, ఒకవేళ ఇంకా కూటమి కట్టిన తర్వాత ముగ్గురు కలిసి కూడా ఓటమి పాలయ్యారంటే భవిష్యత్తులో మళ్ళీ అధికారంలోకి రావడం సాధ్యమవుతుందా లేదనేది చెప్పలేని పరిస్థితి. అందుకు వాళ్ళకు కూడా చాలా ఇంపార్టెంట్. అందుకని ఎప్పటి నుంచే వ్యూహాలు రచిస్తోంది. ఎట్టి పరిస్థితుల్లో ఈ ఈ కుర్చీ వదులుకోవడానికైతే సిద్ధంగా లేదు తెలుగుదేశం పార్టీ. ఇటువంటి నేపథ్యంలో వాళ్ళని ఢీకొట్టడానికే వ్యూహాలు రచించాలంటే కాంగ్రెస్ పార్టీ కూడా ఇప్పుడు ఒక, అంటే కాంగ్రెస్ ఎప్పటికీ ఒక అజాత శత్రువే. అయితే ఆ ఆ శత్రువు మళ్ళీ ఇప్పుడు తెర మీదకి వచ్చింది వైసీపీని ఢీకొట్టడానికి. అదే నేపథ్యంలో వైసీపీ ఉన్న నాయకులకి గేలం వేయడానికి, అలాగే వైసీపీని పూర్తిగా తుదముట్టించడానికి అనేది నిజంగా అదే కనుక వ్యూహం అయితే కాంగ్రెస్ పార్టీది, జగన్మోహన్ రెడ్డి వ్యూహాలు మార్చుకోవాలి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇప్పటి వరకు ఏవైతే తప్పులు చేశారు, ఏ ఏ సామాజిక వర్గాల్ని దూరం పెట్టి ఓటు బ్యాంకు కోల్పోయారు, ఏ ఏ సమీకరణాలు రాజకీయ సమీకరణాలు చేసి నష్టపోయారు, అవన్నీ సరిదిద్దుకోవడంతో పాటు మళ్ళీ ఆయా సామాజిక వర్గాల్ని ఎవరైతే వైసీపీలో ఉన్న నేతలు కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళడానికి సిద్ధమవుతున్నారో వాళ్ళని పార్టీలో ఉండేలాగా, ఎందుకంటే వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనలో నిర్ణయాలు పోయే వాళ్ళని ఆపను, ఉండేవాడే మనోడు అనేది ఆ నినాదం, ఆ సిద్ధాంతం నుంచి పక్కకి వెళ్ళాలా, పక్కకు రావాలా. ఉన్నవాడే మనవాడు అనుకునే కంటే ఉన్నవాడిని మనవాడుగానే ఉంచుకుందాం అనే సిద్ధాంతాన్ని తెర మీదకు తీసుకురాగలిగితే, ఆయన వ్యూహాలు మార్చగలిగితే పార్టీని మళ్ళీ లైమ్ లైట్లో ఉండడం, అధికారంలోకి వస్తారా లేదా అనేది ఒకటి. ఖచ్చితంగా అధికారంలోకి రావడం కోసమే కృషి చేయాలి. కాకపోతే ఇప్పుడు పదకొండు నుంచి ఎదగాలి. ఇప్పుడు పదకొండు స్థానాలే ఉన్నాయి, కానీ ఓటు బ్యాంక్ నలభై శాతం ఉంది. ఓటు బ్యాంక్ ప్రకారం చూసుకున్నా చాలా కష్టపడాలి, ఎందుకంటే ఆ పది శాతం పన్నెండు శాతం చాలా కీలకం. అది కనుక సాధించుకోగలిగితే ఆటోమేటిక్గా ఈ సీట్లు అయినా అవే పెరుగుతాయి. పైగా రేపు రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలకి మరొక కీలకమైన ట్విస్ట్ ఏంటంటే నియోజకవర్గాలు పెరిగే అవకాశం. ఇప్పుడు నూట డెబ్బై ఐదు రెండు వందల ఇరవై ఐదు నియోజకవర్గాలు అవుతాయి. ఇప్పటికే యాభై నియోజకవర్గాలు ఇన్ఛార్జీలు లేరు వైఎస్ఆర్సీపీకి అనేది. నిజంగా యాభై నియోజకవర్గాల్లోనే ఇన్ఛార్జీలు పెట్టే పరిస్థితి వైసీపీలో లేకపోతే రేపొద్దున ఇంకో యాభై నియోజకవర్గాలకి అంటే దాదాపు వంద నియోజకవర్గాలకి ఎక్కడి నుంచి తీసుకొస్తారు? అంటే పార్టీలో ఉన్న నాయకులను వదులుకోకూడదు, సీనియర్లు చాలా అవసరం. అదే నేపథ్యంలో కొత్త వారికి కూడా అవకాశం ఇవ్వాలి. గ్రౌండ్ లెవెల్లో పార్టీని మరింత పటిష్టం చేసేలాగా నిర్ణయాలు తీసుకోవాలి. అంటే జగన్మోహన్ రెడ్డి గారి వ్యూహాలు ఎంతవరకు మార్చుకోవాలి అనేది ఇప్పటి నుంచే ఆ కసరత్తు మొదలు పెట్టాలి అనేది రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం.